అస్సలాము అలైకుం రహమతుల్లాహి వబర్కాతుహు. ఈరోజు మనం ప్రవక్త ఈసా అలైహిస్సలాం గారి గురించి, ఆయన జననం గురించి తెలుసుకుందాం. దైవదూత రాక వల్ల మరియం అలైహిస్సలాం చాలా ఆందోళనకు గురయ్యారు. నెలలు గడిచిన కొద్దీ ఆమె ఆందోళన ఎక్కువయ్యింది. భర్త లేకుండా బిడ్డకు జన్మనివ్వడం ఎలా, ఎదుటివారికి ఏమని సమాధానం ఇచ్చేది అని మరియంబీ గారు చాలా ఆందోళన చెందేవారు. ఆమెలో మరో ప్రాణి ఊపిరి పోసుకుంటుందన్న విషయం త్వరలోనే ఆమెకు తెలిసి వచ్చింది. ఆమె బరువెక్కిన హృదయంతో దైవ గృహాన్ని వదిలి నజరేత్కు వెళ్ళిపోయారు. నజరేత్ పట్టణంలోనే ఆమె జన్మించడం జరిగింది. ప్రజలకు దూరంగా ఒక చిన్న ఇంట్లో ఆమె నివసించసాగారు. కానీ భయం, ఆందోళన ఆమెను వదిలిపెట్టలేదు. ఆమె ఒక ఉన్నత కులీన కుటుంబానికి, ధర్మపరాయణుల కుటుంబానికి చెందిన స్త్రీ. ఆమె కుటుంబ చరిత్ర ఘనమైనది. ఆమె తండ్రిని చెడ్డవాడిగా చెప్పే ధైర్యం ఎవరూ చేయలేదు. ఆమె తల్లిని ఎవరూ వేలెత్తి చూపలేదు. కానీ ఇప్పుడు ఆమె గురించి ప్రశ్నించే వారికి ఏమని జవాబు చెప్పగలదు? కానీ ఇలా కొన్ని నెలలు గడిచిపోయాయి. ఆమె ఈ మానసిక ఒత్తిడిని భరించలేకపోయారు. గర్భంలో బిడ్డను మోస్తూ ఆమె నజరేతును విడిచిపెట్టి వెళ్ళిపోయారు. ఎక్కడికి వెళ్ళాలన్నది ఆమెకి తెలియదు. ఎక్కడికో అక్కడికి, ఈ ప్రాంతం నుంచి, ఈ వాతావరణం నుంచి దూరంగా వెళ్ళిపోయా పోవాలని బయలుదేరారు. అలా బయలుదేరిన ఆమె ఎక్కువ దూరం వెళ్ళకముందే పురిటి నొప్పులు ప్రారంభమయ్యాయి. ఆమె ఒక చెట్టును ఆనుకుని కూర్చుండిపోయారు. అక్కడే ఆమె ఒక మగ శిశువుకు జన్మనిచ్చారు. అందమైన ఆ శిశువు ముఖాన్ని తదేకంగా చూడసాగారు. తండ్రి లేకుండా ఆ శిశువును ఈ లోకంలో తీసుకువచ్చినందుకు ఆమెకు చాలా బాధ కలిగింది. ఆమె చాలా విచారంగా, ఇదంతా జరక్కముందే నేను చనిపోయి ఉంటే ఎంత బాగుండేది అనుకున్నారు. హఠాత్తుగా ఆమెకు ఒక స్వరం వినిపించింది. దుఃఖించవద్దు, నీ ప్రభువు ఇక్కడికి సమీపంలో ఒక సెలయేరును ఏర్పాటు చేశాడు. ఇక ఆహారం విషయానికి వస్తే, ఈ ఖర్జూరం చెట్టు మొదలు పట్టుకొని ఊపితే ఖర్జూరాలు రాలతాయి. వాటిని తిని సెలయేటి నీరు తాగి నీవు కోల్పోయిన బలాన్ని తిరిగి పొందు.
సంతోషంగా ఉండు. నీవు చూస్తున్నది అల్లాహ్ శక్తి సామర్థ్యాల ప్రభావాన్ని.
వాటి వల్ల ఎండిపోయిన.
ఖర్జూరం చెట్టు నీ కోసం ఫలాలను ఇస్తోంది అని ఆ స్వరం పలికింది. దేవుని తరపున వినిపించిన ఆ స్వరం ఆమెకు ధైర్యాన్నిచ్చింది. ఆమె స్వచ్ఛమైన నడవడికకు, వ్యక్తిత్వానికి ఇది నిదర్శనం. ఆమె తిరిగి పట్టణానికి వెళ్ళాలని నిర్ణయించుకున్నారు. కానీ ఆమెలోని భయాలు మళ్ళీ ఆమెను చుట్టుముట్టాయి. ఆమె ప్రజలకు ఏమని జవాబు చెప్పగలదు? తల్లి పడుతున్న ఆందోళనను గుర్తించినట్లు శిశువు అల్లాహ్ ప్రేరణ ప్రేరణతో తానే స్వయంగా మాట్లాడడం ప్రారంభించాడు. నీవు ఎవరినైనా కలిస్తే వారితో దేవుని కోసం నేను ఈరోజు ఉపవాసం ఉంటున్నాను, ఈరోజు ఎవరితోనూ మాట్లాడను అని పలకాలని చెప్పాడు. ఈ అసాధారణ సంఘటన, పుట్టిన బిడ్డ మాట్లాడిన సంఘటన చూసి ఆమెలోని భయాలు చాలా వరకు తగ్గిపోయాయి. ఒడిలో ఉన్న బిడ్డను అనుమానంగా చూడటం ప్రారంభించారు. ఆమెను నిందించడం ప్రారంభించారు. ఓ హారూన్ సోదరి, నువ్వు చేసింది మహాపాపం. నీ తండ్రి చెడ్డవాడు కాదే, నీ తల్లి చెడ్డది కాదే అంటూ నిలదీయడం ప్రారంభించారు. ఆమె తన నోటిపై వేలు ఉంచుకుని తన బిడ్డ వైపు సైగ చేసింది. వారు ఆశ్చర్యంగా పసిబిడ్డతో మేం ఏం మాట్లా ఎలా మాట్లాడగలం అన్నారు. కానీ వారిని ఆశ్చర్యానికి గురి చేస్తూ ఆ బిడ్డ స్పష్టంగా మాట్లాడడం ప్రారంభించింది. నేను అల్లా దాసుడను, అల్లా నాకు గ్రంథాన్ని ఇచ్చి నన్ను ప్రవక్తగా చేసి పంపాడు అని పలికాడు. ఆ బిడ్డ విశిష్టమైనదని ప్రజలు గ్రహించారు. అల్లా తాను అనుకున్నది జరగటానికి కేవలం అయిపో అంటే చాలు, ఆయన తలచినది జరిగిపోతుందని తెలుసుకున్నారు. కానీ ఇదంతా ఒక కనికట్టు విద్యగా భావించిన వారు కూడా కొందరు ఉన్నారు. అయితే ఈ పరిణామం తర్వాత మరియం అలైహిస్సలాం నజరేత్లో ఎలాంటి వేధింపులు లేకుండా నివసించడం సాధ్యపడింది. పదవికి సంబంధించి మరిన్ని నిదర్శనాలు బహిర్గతం కాసాగాయి. ఆయన తన స్నేహితులతో మాట్లాడుతూ వారి కొరకు వారి ఇంట ఎలాంటి భోజనం సిద్ధం ఉన్నదో చెప్పేవారు. వారు ఎక్కడ ఏది దాచి ఉంచారో కూడా చెప్పేసేవారు. ఆయన పాఠాలు నేర్చుకుంటున్నప్పుడు చాలా శ్రద్ధగా వినేవారు. తనకు నేర్పబడిందంతా కంఠస్థం చేసేసేవారు. ఆయన తన ఉపాధ్యాయులను ప్రశ్నించి ప్రతిదీ తెలుసుకునేవారు. పన్నెండు సంవత్సరాల వయసులో ఉన్నప్పుడు ఆయన తన తల్లితో కలిసి జెరూసలేం వెళ్ళారు.
ఆయన అక్కడ ఆరాధనాలయంలో తిరుగుతూ రబ్బీలు చేస్తున్న బోధనలను, అంటే యూద మత బోధకులు చేస్తున్న బోధనలను అక్కడి జనసమూహంతో పాటు కలిసి విన్నారు. అక్కడ ఉన్న వారందరూ పెద్దలే. పెద్దవారి మధ్య కూర్చుని మత విషయాలు వినడానికి ఆయన ఏమాత్రం సంకోచించలేదు. మత బోధకుల ఉపన్యాసాలు శ్రద్ధగా విన్న తర్వాత ఆయన ఆసక్తిగా ఎన్నో ప్రశ్నలు అడిగి వారి నుంచి జవాబులు తెలుసుకున్నారు. తన అభిప్రాయాలు నిర్మోహమాటంగా తెలిపారు. ధైర్యంగా ప్రశ్నలు అడిగి తన అభిప్రాయాలు తెలుపుతున్న ఆ బాలుని చూసి రబ్బీలు కాస్త కలవరపడ్డారు. ఆయన అడిగిన ప్రశ్నలకు వారి వద్ద జవాబులు లేవు. వారు ఏం చెప్పాలో తెలియని పరిస్థితికి గురయ్యారు. ఆయన ప్రశ్నలు అడుక్కో అడగకుండా అడ్డుకోవడానికి, ఆయన నోరు విప్పకుండా చేయడానికి వాళ్ళు ప్రయత్నించారు. కానీ ప్రవక్త ఈసా అలైహిస్సలాం గారు వారి ఎత్తుగడలు సాగనివ్వలేదు. తన అభిప్రాయాలను నిర్మోహమాటంగా తెలియజేశారు. ఈ వాగ్విదా వాగ్విదాలలో ఆయన ఎంతగా నిమగ్నమైపోయారంటే ఆయనను ఆయనకు తాను ఇంటికి తిరిగి వెళ్ళవలసి ఉందన్న విషయం కూడా గుర్తుకు రాలేదు. ఈలోగా ఆయన తల్లి ఆయన కోసం వెదికి ఆయన స్నేహితులతో కలిసి ఇంటికి వెళ్ళిపోయి ఉంటారని భావించి తమ ప్రాంతానికి తిరుగుముఖమయ్యారు. కానీ ఇంటికి వచ్చి చూస్తే ఆయన లేరు. ఆమె తిరిగి జెరూసలేం వచ్చి ఆయన కోసం వెతకడం ప్రారంభించారు. చివరకు ఆరాధనాలయంలో మత బోధకుల మధ్య వారితో మాట్లాడుతూ ఆయన కనపడ్డారు. ఆయన చాలా మామూలుగా మత చర్చలు ఎప్పటి నుంచో చేస్తున్న వ్యక్తి మాదిరిగా ఎలాంటి బిడియం లేకుండా వారి మధ్యన కూర్చుని మాట్లాడుతూ కనపడ్డారు. మరియమ్మ బి ఆయన్ను చూసి నిశ్చితంగా ఊపిరి పీల్చుకొని తనను హైరానాకు గురి చేసినందుకు మందలించారు. ఆయన జవాబిస్తూ మత పెద్దలతో చర్చల్లో మునిగి తాను సమయాన్ని మర్చిపోయానని అన్నారు. ప్రవక్త క్రీస్తు అలైహిస్సలాం ముప్పై సంవత్సరాల వయసుకు చేరుకున్న తర్వాత దైవదూత జిబ్రయీల్ ఆయన వద్దకు వచ్చి ఇంజీల్ గ్రంథాన్ని ఇచ్చారు. దైవ గ్రంథమైన ఇంజీల్ అంతకు ముందు ఆర అరుదెంచిన ప్రవక్తల గ్రంథాలను, అంతకు ముందు అవతరించిన దైవ సందేశాలను అన్నింటినీ ధృవీకరించిన గ్రంథం. కానీ అప్పటికి యూదులు తమ ప్రవక్త మూసా అలైహిస్సలాం తీసుకువచ్చిన తౌరాత్ గ్రంథానికి చాలా దూరమైపోయారు.
వారు కేవలం సంపదను కూడబెట్టడంలో మునిగిపోయారు. ఆరాధనాలయాల నిర్మాణం పేరిట ప్రజల నుంచి భారీ మొత్తంలో డబ్బులు వసూలు చేసేవారు. కానీ ఆ సొమ్ము యావత్తు తమ స్వార్థం కోసం ఉపయోగించుకునేవారు. అయితే పునరుజ్జీవనాన్ని, అంటే మరణానంతరం మళ్ళీ బ్రతికించబడడాన్ని, తీర్పు దినాన్ని విశ్వసించే ఒక వర్గం కూడా వారిలో ఉండేది. అలాగే బహిరంగంగా మాత్రం చాలా ధర్మపరాయణుల్లా, దైవభీతి కలవారిగా నటిస్తూ తమ వ్యక్తిగత జీవితాల్లో అన్ని విధాల చెడుల్లో కూరుకుపోయిన మార్గం కూడా ఉండేది. ప్రవక్త ఈసా అలైహిస్సలాం తన సందేశ ప్రచార ఉద్యమాన్ని ప్రారంభించారు. అల్లాహ్ మార్గానికి ప్రజలను ఆహ్వానించడం మొదలుపెట్టారు. యూదులు కూరుకుపోయిన చెడుల గురించి వివరిస్తూ వారిని మందలించేవారు. యూద మత పెద్దల ద్వంద్వ ప్రమాణాలను విమర్శించేవారు. వారి నైతికత, నైతిక పతనం పట్ల వారిని హెచ్చరించేవారు. కానీ యూద మత పెద్దలు ప్రవక్త ఈసా అలైహిస్సలాం మత బోధనను పెడచెవిన పెట్టారు. పైగా ఆయనకు శత్రువులైపోయారు. తమ విలాసవంతమైన జీవితాలకు ప్రమాదం ముంచుకు వచ్చిందని భయపడ్డారు. సత్యాన్ని అణచివేయడానికి అన్ని విధాలా ఎత్తుగడలకు పాల్పడ్డారు. అలాంటి ఎత్తుగడల్లో ఒకటేమిటంటే ప్రవక్త ఈసా అలైహిస్సలాంను ఆయన ప్రవక్త పదవికి సంబంధించిన నిదర్శనాలు చూపమని అడగడం. అల్లాహ్ మనకు వినే భాగ్యాన్నే కాకుండా ఆచరించే భాగ్యాన్ని ఇవ్వాలని కోరుతున్నాను. ఆమీన్.